హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు విజయ్ బ్రదర్స్ నుంచి మంచి పార్టీ వేర్ చీరలు అయితే చూపిస్తాను. మంచి ప్రీమియం క్వాలిటీ చీరలు అండి. చినాన్ జార్జెట్లోను అట్లాగే రా మ్యాంగోలోను చాలా డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఏ చీర తీసుకున్నా కూడా ఇక్కడైతే హోల్సేల్ ప్రైజే ఉంటుంది. అలాగే ఎవరైనా బిజినెస్ చేసే పర్పస్ మీరు క్వాంటిటీలో బల్క్లో తీసుకోవాలి అనుకుంటే ఫ్యాన్సీ చీరల నుంచి పట్టు చీరల వరకు అన్నీ కూడా మీరు ఇక్కడ హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అలాగే మనకి సింగిల్ చీర అయినా కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పే చేయాలి. ఇక స్టోర్ వచ్చేసి జేఎన్టీయూలో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ అయితే రా మ్యాంగోలో చూపించేస్తాను. మంచి mehndi green, like parrot green అలాంటి షేడ్లో ఉందండి. మనకి చీర చూస్తే కొంచెం టిష్యూ బేస్ ఇచ్చారు, మధ్య మధ్యలో ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు. ఇక్కడ చూస్తే మనకి బార్డర్లో ఈ విధంగా అనమాట. ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి, సెల్ఫ్లో ఇచ్చేస్తారు. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ కాంట్రాస్టా?
పళ్ళు,
Okay, అది కూడా బ్రొకేట్.
blouse contrast brocade.
ఎంత బాగుందో చూడండి కలర్ మ్యాచింగ్. అసలు మరూన్ కలర్ తీసేసుకొని ఆల్ ఓవర్ ఇచ్చారు బ్రొకేట్. క్లాత్ సాఫ్ట్ ఉంటుంది, అస్సలు ఏమాత్రం హార్డ్గా స్టిఫ్గా అసలు ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది. బాగున్నాయి కలర్స్ వస్తున్నాయి.
Cost colours ఉన్నాయి.
కాస్ట్
కాస్ట్ 2055.
2055. చూసారు కదా, 2055 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్. లావెండర్ కలరు, అలాగే మంచి కనకాంబరం, స్నఫ్ కలర్లో 4 కలర్స్ ఉన్నాయండి. ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా మీకు డిజైన్స్ కావాలి అన్నా కూడా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. 2055 రూపీస్. ఇది కూడా రా మ్యాంగోలోనే కదా,
రామంగానే డిజైన్ డిఫరెంట్,
బార్డర్ బాగుంది.
కాస్ట్ సేమే, డిజైన్ ఒకటి డిఫరెంట్ ఉంటుంది.
Same cost 2055.
Same cost 2050.
Super కదా. బయట ఎక్కువ ఎక్కువ ఇట్లా కట్ వర్క్ స్టైల్లో మీనాకారి వీవింగ్తో టర్నింగ్ బార్డర్ అనేది ఇచ్చారండి.
Paithani border వచ్చింది.
కలర్ కూడా చాలా బాగుంది. బూటా కూడా కొంచెం కొత్తగా క్రియేట్ చేశారు చూసారా ఈ విధంగా. అండ్ సేమ్ మనకి మీరు క్లాత్ చూడొచ్చు, సాఫ్ట్ ఉంటుందండి. రెండు వైపులా కూడా సేమ్ బార్డరే తీసేసుకున్నారు. ఏదైనా ఫంక్షన్స్కి అట్లా ఒకసారి కొంచెం ఓపెన్ చేద్దాం. చీర మొత్తం ఉంటుంది బూటా, ఇలా చూడండి. అండ్ ఇదేంటంటే ఇట్లా ఒక సింగిల్ స్టెప్ వేసుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది లుక్ అయితే, ఎందుకంటే ఈ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా. 2055 రూపీస్. ఇందులో బ్లౌజ్ ఎట్లా వచ్చిందో ఒకసారి చూద్దాం.
Contrast హ్యాండ్స్కి బార్డర్,
Contrast wine colour, ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి.
కలర్స్
వైన్ కలర్ అండి, వైన్ కలర్, అట్లాగే మెహందీ గ్రీన్ ఒకటి, పింక్, 4 కలర్స్ వచ్చాయి దీంట్లో.
ఇది కూడా సేమ్ మనకి రా మ్యాంగోలో ఇందాక కొంచెం టిష్యూ బేస్ చూసాము, ఇది వితౌట్ టిష్యూ అనమాట.
రా మ్యాంగోనే.
సో తెలుసు కదా ఎంత సాఫ్ట్గా ఉంటుందో క్లాత్, చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఇంకా బార్డర్ పీచ్ కలర్ ఇచ్చారు వైన్ కలర్కి. కింద వైపు బార్డర్లో మనకి ఫ్లవర్స్ కూడా ఇచ్చారు వీవింగ్లోనే.
దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ టిష్యూ వచ్చింది.
ఇలా చూద్దాం, ఇలా వచ్చింది బ్లౌజ్ ఇది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఇది డబుల్ ఫోల్డ్ ఉంది, చిన్నగా ఉంది అనుకోవద్దు, ఇలా ఉందండి.
ఇది బ్లౌజ్ మొత్తం ఇది.
టర్న్ అయింది కదా, ఎట్లా వచ్చింది, బాగుంది కలర్ మ్యాచింగ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి,
చూద్దామా కలర్స్?
చూపిస్తాను.
కలర్ అయితే సేమ్ ప్యూర్లో వచ్చినట్టుగానే ఉంది.
ప్యూర్ ఏ మేడం.
మెహందీ గ్రీన్ ఒకటి ఇప్పుడు బాగుంది చూడండి colour match. Navy blue.
Cost వచ్చేసి 1920
1920 మాత్రమే
cost.
Gold tissue saris.
Gold tissue
ఇప్పుడు ప్రజెంట్ మనకి బయట మార్కెట్లో చూస్తే ఈ చీరలు అయితే చాలా రన్నింగ్ అండి, చాలా ట్రెండింగ్ శారీస్. మనకి ఏంటంటే యాంటిక్ గోల్డ్ వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇలా జరీ లైన్స్ ఇచ్చేసి బార్డర్లో ఇలా తీసుకున్నారు చూడండి. అంటే ఒక రౌండ్ బూటాని ఆఫ్ వచ్చేసి సిల్వర్ జరీ, ఆఫ్ వచ్చేసి గోల్డెన్ జరీ, అట్లా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు. పళ్ళు ఇది. ఈ చీర స్పెషాలిటీ ఏంటంటే మనకి చీరలో బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కాకుండా మనము సెల్ఫ్ వద్దు, కొంచెం కాంట్రాస్ట్లో కూడా కావాలి అనుకుంటాం కదా, ఈ చీరకి అలాంటి ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇంకొక బ్లౌజ్ ఇది డబుల్ బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో చూసారా?
pure బనారస్ అది మెటీరియల్
బనారస్ క్లాత్ బాగుంది, ఇంకా చాలా వాటికి కూడా మ్యాచ్ అవుతుంది, అది.
ప్యూర్ అది మ్యాచ్ అవుతుంది.
ఇక ప్రైస్ వచ్చేసి 1875 రూపీస్, 1875 రూపాయలు. ఇంకా గోల్డ్ ఇష్టపడే వాళ్ళు గోల్డ్ ఇష్టపడతారు, సిల్వర్ ఇష్టపడే వాళ్ళు సిల్వర్ ఇష్టపడతారు కదా, అందుకని సిల్వర్ షేడ్లో కూడా వచ్చేసింది చీర. దీనికి ఈ కలర్ మ్యాచింగ్తో డబుల్ బ్లౌజ్, రెండో బ్లౌజ్ అనమాట. 1875 రూపీస్.
Chiffon georgette.
Chiffon జార్జెట్లో అండి, బాగుంది క్లాత్ అయితే, మంచి షైన్ కానీ ఆ సాఫ్ట్ ఫీలింగ్ కానీ. ఇక్కడ డిజైన్ వచ్చేసరికి మనకి ఫ్లవర్స్ ఇస్తూ మధ్యలో మీనాకారి వీవింగ్ ఇచ్చారు చూడండి. ప్రతి ఫ్లవర్లోనూ అట్లాగే ఇచ్చారు. బార్డర్స్ ఈ విధంగా ఉంటాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ చూద్దాము.
The blouse.
Blouse సెల్ఫ్లో ఇస్తూ చిన్న చిన్న ఫ్లవర్ బుట్ట ఇచ్చారు చూడండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
మెయిన్ ఏంటంటే ఇది క్లాత్ బాగుంది చాలా. కలర్స్ చూద్దాం ఒకసారి. రెడ్ కలర్ చూసారా, ఎల్లో కలర్ ఒకటి. కాస్ట్ ఎలా ఉంటుందండి?
కాస్ట్ మ్యామ్, కాస్ట్ ఇది 3140.
Light blue
140.
3140 అంట. లాస్ట్ వన్ ఇందులో కలర్ వచ్చేసి రెడ్ కలర్.
ఉన్నాయి మ్యామ్, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే ఓకే, అయితే ఇక్కడ నుంచి చూద్దాం. 3140 కలర్.
అంటే ఇవి డార్క్ బేస్, అవి లైట్ బేస్.
ఓకే ఓకే, అందుకని ఫస్ట్ ఇచ్చావా అయితే. 3140 రూపీస్. డార్క్ కలర్స్, వాటితో పాటు ఇట్లా pastel colours, onion pink, light blue.
Light colours.
ఇలా చూడండి, ఇలా వరుసగా ఇవన్నీ కూడా కలర్సే. 3140 రూపీస్. షిఫాన్ జార్జెట్లోనే అంటే ఇక్కడ వితౌట్ మీనాలో కావాలి అంటే ఇవి ట్రై చేయొచ్చండి. సేమ్ మనకి ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది, ఫ్లవర్ బూటా వస్తుంది, బార్డర్స్ కూడా సేమ్ యాంటిక్ జరీ వీవింగ్లోనే వచ్చేస్తాయి. ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లవర్స్లో మీనాకరీ వీవింగ్ ఉండదు, డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇలా కూడా ఇష్టపడతారు కదా చాలామంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చిన్న బుట్టతో బ్లౌజ్ ఇచ్చారు, మంచి ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్లో ఉంది. కలర్స్ చూద్దాం ఇందులో. కలర్ బాగుంది ఇది. ఇవైతే కాస్ట్ ఏమైనా
కాస్ట్ డిఫరెంట్ ఉంది.
చేంజ్?
3005, 3005 రూపాయలు, 305 అంతే, 5 రూపీస్
అంతే, 3005 రూపీస్. 3005 రూపీస్ అంట. ఇది చూడండి, ఎల్లో కలర్. వీటికైతే ఇంకేదైనా కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా చేసేసుకోవచ్చు, సెల్ఫే కాకుండా.
వేసుకోవచ్చు.
ఇది ఇంకో కలర్. కలర్స్ చాలా ఉన్నాయి. నాకు ఇంకో కలర్ కావాలి, ఇది లేదు ఇది ఉంది అని అనుకునే వాళ్ళ కోసం అన్ని కలర్ మ్యాచింగ్స్ తీసుకొచ్చారు. బాగున్నాయి.
ఇవన్నీ కలర్స్ మ్యామ్.
సెల్ఫ్లో ట్రై చేయొచ్చు, లేదంటే కాంట్రాస్ట్ మనకి ఇంట్లో ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ ఉన్నా కూడా ట్రై చేయొచ్చు అండి. 3005 రూపీస్ అనమాట. అండ్ షిప్పింగ్ కావాలంటే చేసేస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. సో ఇదేదో దుపట్టా అనుకుంటున్నారా? కాదండి, ఇదైతే చీరే. ఇంత చిన్న ఫోల్డ్ అయిపోయింది చూసారా, ప్యూర్ సిల్క్లో అనమాట. ఒకసారి ఎంత సాఫ్ట్గా ఉందో అసలు, కలర్స్ కూడా డిజైన్స్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్తో చూపించేస్తాను. ఇలా చూడండి, రాయల్ బ్లూ కలర్. చాలామంది లైక్ చేస్తారు ఈ చీరలు అయితే, చాలా లైట్ వెయిట్లో కూడా ఉంటాయి. సేమ్ ఈక్వల్ బార్డర్స్ ఇచ్చేసి డిజైన్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు.
లేదు, ప్లెయిన్.
ప్లెయిన్ ఇచ్చారు కదా, ఓకే. సో సాఫ్ట్గా ఉంది కదా, దీనికి పట్టుకుని ఉంది క్లాత్.
అది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, చాలా చాలా బాగుంది. డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇవేంటంటే మనకి ప్యూర్ సిల్క్లో బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి. అంటే ఇక్కడ బడ్జెట్ రేంజ్ అనుకోండి, బయట మళ్ళీ వీటి కాస్ట్ ఎక్కువే ఉంటుంది. డిజైన్స్ అయితే బోలెడని ఉన్నాయి మనకి.
సో అఫీషియల్ పర్పస్ అయినా జర్నీస్కైనా ఇంకా మన చాయిస్ అండి, ఎలా అయినా కూడా బాగుంటాయి. కాస్ట్ ఎలా ఉంటుంది?
3770.
3770 రూపీస్. ఇందులో కూడా ఫుల్ క్వాంటిటీ అవైలబుల్లో ఉంటుంది. నేనైతే కొన్ని శాంపిల్కి తీసేసి చూపించాను. ఇటువైపు చూస్తే టోటల్ ఈ సెక్షన్ అంతా కూడా వీటిల్లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో స్టాక్ అయితే అవైలబుల్ ఉంది.
కావాలంటే ఇక్కడ చూడొచ్చు.
ఇన్కేస్ క్వాంటిటీ కావాలి అన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఈరోజు పార్టీ వేర్ చీరలు, అలాగే ఈ ప్యూర్ సిల్క్లో కూడా డిజైన్స్ మీ అందరికీ నచ్చే ఉంటాయి అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.